హాయ్, ఎలా ఉన్నారు? నేనైతే ఈరోజు పశ్చిమ గోదావరి జిల్లా పెదవేగి మండలం రాట్నాలగుంటలో వెలిసిన రాట్నాలమ్మ అమ్మవారి టెంపుల్కి అయితే మేము వెళ్తున్నామండి. మా జర్నీ మీకోసం చూసేయండి మీరు కూడా. అప్పుడప్పుడే లేస్తున్న సూర్యుని చూస్తూ మేము కూడా జర్నీ చేస్తూ ఉన్నామండి. మేమైతే హనుమాన్ జంక్షన్ నుంచి స్టార్ట్ అయ్యాం. పెదవేగి మండలం రాట్నాలమ్మ గుడికి అయితే మేము వెళ్తున్నాం. జర్నీ చాలా బాగుందండి. అచ్చమైన పల్లెటూరులాగా దారి పొడుగుతా చెట్లు, చెరువులు, చాలా బాగుంది. ఎంజాయ్ చేసాం. మీరు కూడా ఎప్పుడైనా తెలియని వాళ్ళు ఉంటే విజిట్ చేయొచ్చు ఇక్కడికి వచ్చి. ఇక్కడ అమ్మవారి చరిత్ర ఏంటంటే మనకి కంఠము, చెయ్యి, సగం దేహంతోనే అమ్మవారు దర్శనమిస్తారంటండి. అది మాకు ఈ గుడికి వచ్చిన తర్వాత తెలిసింది. అది కూడా ఆ చరిత్ర కూడా మీకు చెప్దామని నేను వీడియో తీశాను, మీకు తెలియచేద్దామని. మీరు కూడా వినేయండి. ఇక్కడ మనకు దారిలో రోడ్డు మీద వెళ్తుంటే ఎడ్ల బండ్లు కనిపించాయండి. దాన్ని కూడా వీడియోలో క్యాప్చర్ చేశాను. ఈ కాలంలో మనకి ఎడ్ల బండ్లు ఎక్కడ కనిపిస్తున్నాయండి? ఎప్పుడో తాతల కాలంలో చూసుంటాం కదా మనం. చె చెరువులు, అందమైన చెరువులు, చెట్లు. ఇక్కడ మనకి కోకో తోటలు కూడా కనిపిస్తున్నాయండి. దారి పొడుగుతా మనకి కోకో తోటలు, కొబ్బరి తోటలు, నిమ్మ తోటలు, పామాయిల్ తోటలు మనం దారి పొడుగుతా చూస్తూ వెళ్ళొచ్చు, ఎంజాయ్ చేస్తూ వెళ్ళొచ్చు ప్రకృతిని. మనం ఊరు ఎంట్రన్స్లోకి అయితే వచ్చేస్తున్నాం. మనకి ఫస్ట్గా పిల్లలకు కానీ పెద్దలకు కానీ అట్రాక్షన్ ఇచ్చే బొమ్మలే కదండి. బొమ్మను చూస్తే మా వాళ్ళు ఫుల్ ఎంజాయ్ చేశారు. ఇక్కడ టెంపుల్ ఏంటంటే మేము సిక్స్ ఇయర్స్ బ్యాక్ వచ్చినప్పుడు చిన్న గుడి ఉండేదండి. ఇప్పుడు చాలా పెద్ద గుడి చేసేసారు. కన్స్ట్రక్షన్ జరిగింది, ఇంకా కొంత పని ఉంది, జరుగుతుంది. ఇక్కడ అమ్మవారి చరిత్ర ఏంటంటే ఐదో శతాబ్దంలో ఈ ప్రాంతం వేంగి రాజ్యంలో ఉండేదటండి. రత్న సంపదతో తొలతూగే వేంగి రాజ్యంపై శత్రువులు, దొంగలు దాడులు చేసేవారట. ఈ రత్న సంపదను దొంగిలించాలన్న వారి ప్రయత్నాలు రాట్నాలమ్మ అమ్మవారు అడ్డుకునేవారట. అమ్మవారిని దొంగలు దొంగలు శత్రువులు అమ్మవారిపై దుష్టశక్తులు ప్రయోగించి ఈ ఆలయ స్థల పురాణం చెబుతుంది. శుద్ధ పూజలు చేసి చంద్రగ్రహణం రోజు ప్రయోగించటం వలన అమ్మవారు శక్తులు లేని అమ్మవారిని తన రక్తంలో అగ్నిని పుట్టించి శత్రువులు నాశనం చేశారు. అగ్నిని అగ్నికీలకలు రాజ్యం మొత్తం వ్యాపించడంతో అమ్మవారిని శాంతపరచడానికి వేంగి రాజ్యంలోని రత్న సంపదతో అభిషేక అర్చనలు చేశారు. అమ్మవారు శాంతించి ఖడ్గ ప్రయోగం చేసిన ప్రాంతంలోనే ఆలయం నిర్మించాలని రాజుకు తెలియజేశారు. ఆ విధంగా ఇక్కడ ఆలయం నిర్మించారు. ఇక్కడ పాలు పొంగించుకునే దారికైతే మేము వెళ్ళిపోతున్నాము, పాలు పొంగళ్ళు పెట్టాలని చెప్పి. ఇక్కడ ఒక ఇరవై పొయ్యిలు అయితే ఉన్నాయండి, స్టవ్లు, గ్యాస్ కనెక్షన్ ఇచ్చి. ఇక్కడ మనం ఈజీగా పాలు పొంగించుకోవచ్చు. మా పొంగల్ అయితే రెడీ అయిపోయింది. ఇక్కడ ఒక అందమైన చెరువు కూడా ఉందండి. దానిలో తెల్లటి కలువ పువ్వులు కూడా ఉన్నాయి. ఈ చెరువు గట్టు మీద అంతా ఇప్పుడు ఖాళీగా ఉంది, కానీ మామూలుగా రోజులైతే ఆడవాళ్ళు అందరూ ఇక్కడ కట్టెల పొయ్యిలు పెట్టేసుకుని పాలు పొంగేది నైవేద్యం పెట్టుకుంటూ ఉంటారండి. ఇక్కడ పక్కనే కొత్తగా శివాలయం కూడా కన్స్ట్రక్షన్ జరుగుతుంది. దాని ఓపెనింగ్ కోసమని టెంట్లన్నీ వేశారు. ఆ ఓపెనింగ్ రోజున ఇక్కడ భారీగా భోజనాలు అయితే ఉన్నాయటండి. మేము వెళ్ళిన రోజున మాకు తెలిసింది.
తప్పకుండా మీరు కూడా ఇక్కడికి వచ్చి విజిట్ చేయండి, అమ్మవారి దర్శనం చేసుకోండి. బాయ్.